Preview, preview, preview.
ప్రపంచ తండ్రుల దినోత్సవాన్ని పురస్కరించుకుని సిద్దిపేట పట్టణం శివాజీనగర్లోని బ్రహ్మకుమారి సంస్థ వారు చాలా ఉమంగ ఉత్సాహంతో fathersday నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సంస్థ నిర్వాహకురాలు బీకే భవానీ మాట్లాడుతూ తండ్రి కుటుంబానికి పునాది మరియు వెన్నెముక లాంటి వారని, తాను అన్ని త్యాగం చేసి పిల్లల కోసమే కష్టపడుతూ పిల్లలను తనకంటే ఉన్నతంగా ఎదగాలని తాపత్రయపడుతూ బాధని తన మనసులో దాచుకుని బయటకు మాత్రం గంభీరంగా కనిపించే నిజమైన హీరో అని, తల్లిదండ్రులను గౌరవించి పూజించే సాంప్రదాయం మన సనాతన ధర్మంలో ఆది నుండి ఉందని, మరియు అందరికీ గాడ్ ఫాదర్ పరంపిత శివ పరమాత్మ తండ్రులకు తండ్రి, అడగకుండానే అన్ని ఇచ్చేటువంటి దాత పరమాత్మను సదా స్మృతి చేస్తూ ఉండాలని తెలిపారు. అనంతరం తండ్రులతో కలిసి కేక్ కట్ చేశారు మరియు వారితో బెలూన్స్ ద్వారా ఆటలు ఆడిస్తూ అందరూ ఆనందంగా గడిపారు. ఈ కార్యక్రమంలో సంస్థ ప్రతినిధులు బీకే స్వప్న, స్రవంతి, ఓంకార్, అమరేందర్ రెడ్డి, తిరుపతి రెడ్డి, వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
నాన్నకు ప్రేమతో అందితం నా ప్రదీక్షణం. ఏ దారిలో వెళ్ళినా, ఏ అడ్డు నన్నాపినా, నీ వెంట నేనున్నాను, నీ నన్ను నడిపించిన. నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో అందితం నా ప్రదీక్షణం. ఏ తప్పునే చేసినా, తప్పటడుగులే వేసినా, ఆ చిన్ని చిరునవ్వుతో నన్ను మన్నించిన. నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో అందితం నా ప్రదీక్షణం.
मेरी चोट पे मरहम भरता रहा, मैंने पाया रिश्ता तेरे साए। तुझसे ही मिले लब की मुस्कान, तुमसे ही मिले कदमों के निशान, तुम ही रब मेरे मेरा हो जहां। पलकें खुली मेरी जब देखा वो चेहरा, मैंने पाया प्यार तेरा। उंगली पकड़ चलना, कांधे पे तेरे चढ़ना, मेरे बाबा प्यार तेरा।
Happy Father's Day.